ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ ఘన విజయం, ప్రతిపక్ష హోదా కూడా దక్కని వైయస్సార్ పార్టీ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టీడీపీ పార్టీ భారీ విజయం సాధించడంతో యాదాద్రి యాదగిరిగుట్టలో ఆలేరు నియోజకవర్గ టీడీపీ కోఆర్డినేటర్ రేగు బాలనర్సయ్య ఆధ్వర్యంలో స్థానిక యాదాద్రి మెట్లదారి దగ్గర కొబ్బరికాయలు కొట్టి మొక్కు తీర్చుకున్నారు. బాలనర్సయ్య మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ నూతన ముఖ్యమంత్రిగా ఎన్ చంద్రబాబు నాయుడు త్వరలో ప్రమాణ స్వీకారం చేస్తారని, చంద్రబాబు విజయం తెలంగాణలోని టీడీపీ శ్రేణుల్లో ఉత్సాహం పెంచిందని, చంద్రబాబు గారికి ప్రధానమంత్రి ఎన్డీఏ కన్వీనర్గా అవకాశం కల్పించే ఛాన్స్ ఉందని, మన ప్రధాని ఆలోచించి మంచి నిర్ణయం తీసుకుంటాడని ఆశిస్తూ, అదేవిధంగా ఆంధ్రాకు ప్రత్యేక హోదా, తెలంగాణ అభివృద్ధికి ప్రత్యేక ప్యాకేజ్ కేంద్రం ప్రకటించాలని, తెలంగాణకు పూర్వవైభవం తీసుకురావాలని కార్యకర్తలందరూ కోరుకుంటున్నారని అన్నారు. చంద్రబాబు నాయుడు విజయాన్ని తెలుగుదేశం కార్యకర్తలందరూ ఉత్సాహంతో సంబరాలు చేసుకున్నారు.
సాధిద్దాం, సాధిద్దాం! జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం!
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! జోహార్ ఎన్టీఆర్!
సంకల్పం, మనం చేసిన గిరి ప్రదక్షిణలు, మనం కోరుకున్న ఆశయాలు, ధర్మాన్ని గెలిపిద్దామని కోరినాం. నిజంగా నరసింహస్వామి తల్లికి జై!
నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం! జై తెలుగుదేశం! జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్! జై ఎన్టీఆర్! జై ఎన్టీఆర్!